ఏ భలే ఉన్నాయి ఇల్లు.
నే బాగున్నావా?
చెప్పరా, ఏం చెప్తాను?
హలో గాయ్స్, చూసారా ఒక విలేజ్కి వచ్చాం. విలేజ్ కల్చర్ని,
ఏంటి బాగా ఉద్యోగం మనకి మా పక్కన మరి
ఇది అరకు, అరకులో ఈ ఊరి పేరేంటి?
ఓకే పల్లెటూరు
ఒక చిన్న పల్లెటూరు, అరకు తోకవలస.
తోకవలస,
నా ఇల్లు లాగలేకపోతే అక్కడ నుండి
ఇది
పావురం గువ్వలు.
తీస్తే
ఇక్కడ ఇంకా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది ఇది. ఇంకా ఇప్పుడు కొత్తగా ఇల్లు కడుతున్నారు ఇక్కడ.
ఏమైనా ఏదైనా చేస్తారేమో చూడండి.
ఇంకా ఇక్కడ పెంకులు, ఇవి
ఇవ్వాలి నాన్న,
ఇంకా పాత రోజుల్ని జ్ఞాపకంగా నిజంగా చూస్తుంటే ఆ రోజులు గుర్తొచ్చేస్తున్నాయి.
పెంకు పెంకుటిల్లు, ఇవి పాత రోజుల్లాగే ఉన్నాయి
అలాగే వస్తుంది నాన్న,
నిజంగా. ఇది చిన్న సందు, ఈ సందులో నుంచి ఒక కోడి కూడా వెళ్తుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తాను.
చూడండి, ఆ కాలంలో కట్టిన మట్టి ఇల్లు, అదే మట్టితో ఇది చేసిన ఆ కలర్స్ కావచ్చు, అన్నీ నా ఇప్పటికీ ఆచారాలు పాటిస్తూనే ఉన్నారు.
ఇక్కడ మట్టిల్లులు
ఎంత బాగుంది కదా
తమ్ముడు. నాది మాత్రం నాకు ఏదైనా చేసేయండి, అప్పుడు సరిపోతుంది.
ఇంకా ఉంది. ఇక్కడ
చూడండి.
పాత ఇల్లు చాలా బాగున్నది. ఓహో, పాత పాఠశాల
పక్కన పశువుల శాల,
బయరే
ఇది చాలా బాగుంది. కోళ్ళు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ, చాలా కోళ్ళు ఉన్నాయి,
కాదు రే,
నాటుకోళ్ళు.
నాటుకోళ్ళు. ఇవి ఇక్కడ పెంచుతున్నారు. ఇక్కడ చాలా తక్కువ రేటుకు వస్తాయంట ఇక్కడ. ఇక్కడ ఇది గుడ్ల సావిడి అన్నారు.
అవును, ఏది తెచ్చుకున్నా ఏం తెచ్చుకున్నారా
ఇక్కడ మేకలు కడతారంట ఇక్కడ. ఇక్కడ చాలా బాగుంది.
ఏళ్ళు
ఇవన్నీ పెంకుటిల్లు అండి, చాలా చాలా బాగున్నాయి పెంకుటిల్లు.
కాదు, అయిపోయిందిరా, అయిపోయింది. కానీ పాప
దానికోసం కాదురా రే,
చాలా పాత
కాదు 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 చెప్పేస్తాడు అది.
సరదాగా ఏదో తినడానికి రమ్మని చెప్దామనమ్మా, అంతే గొడవ పడలేదు ఎవరు.
పెంకుటిల్లు. ఇక్కడ ఇప్పుడిప్పుడు ఇక్కడ చిన్న పూల మొక్కలు నాటుకున్నారు, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అవి కూడా.
అదేనమ్మా రాలేదు, మేమేం అనలేదు. సరే ఎప్పుడు వస్తే అప్పుడే పెట్టండి, పర్లేదు. దానికోసం మేమేం ప్రెజర్ లేదమ్మా.
ఇక్కడ కోళ్ళ కోసం వాడుకుంటున్నారంట ఇది.
అంటే రెస్పెక్ట్ఫుల్గా ఒక మాట చెప్పాలి కాబట్టి ఫోన్
ఈ కోళ్ళన్నీ
అది
చేస్తున్నారేమో కానమ్మా, ఎవరు ఆర్గ్యూస్ లేవమ్మా.
ఇక్కడే లోపట దాస్తారు.
జస్ట్ అందరూ అయిపోయింది, జస్ట్ సరదాగా వచ్చి తినేసి సరదాగా
అంతే
అలాగా
వచ్చేసారు అంతే, ఏం గొడవలు ఏం లేదు.
అంతే.
ఇది ఒక పెంకుటిల్లు, ఇది కూడా ఒక
మీరు అలా అనుకోకండి కూడా.
అదే తప్పులేదురా నాన్న.
పెంకుటిల్లు. ఇది రేకులు అయితే వేశారు ఇంట్లో. ఇక్కడ ఎడ్ల కోసం గడ్డి పెట్టారు, కోళ్ళు తింటున్నాయి.
ఇది అప్పుడు ఇచ్చింది, ఇది అప్పుడు ఇందిరాగాంధీ కాకపోతే అప్పుడు ఇచ్చారు కదా ఇది.
ఇందిరమ్మ ఇల్లు,
ఇవి ఇక్కడ గుడ్లు ఉన్నాయి, రెండు పశువుల శాల.
పశువుల శాల.
ఇది పాతది.
వాళ్ళదే, ఇది గోతు వాళ్ళదే.
రెండైతే ఆవులు అయితే ఉన్నాయి.
రా రా తమ్ముడు, సరే రా.
ఇవి
ఎవరు మరి ఏం చెప్తాం.
ఇవి ఇక్కడ చిన్న కుక్క పిల్ల కూడా ఉంది. మా గిరిగాడు దాంతో ఆడుకుంటున్నాడు. ఆ కుక్క పిల్ల పిలిస్తే వచ్చేస్తుంది.
పడుకుని పోతుంది ఇలా.
దానా
ఇక్కడ నుంచి చూస్తే మొత్తం కొండలు, పెద్ద పెద్ద కొండలు, చెట్లు ఉన్నాయి.
కొండలే మొత్తం.
ఈ అడవి మధ్యలో ప్రశాంతంగా ఉంది కదా.
ఇక్కడ ఈ అడవి మధ్యలో ప్రశాంతమైన ఒక చిన్న పల్లెటూరు.
ఏమనకరా
ఇక్కడ ఒక అరటి తోట కూడా ఉంది ఇంటి ముందే. ఇది కూడా
నేను ఎంజాయ్ చేసి మనకి.
ఆటేసిపోతుంది లేదు
ఈ సందులో నుంచి మనం వెళ్తున్నాం.
ఇప్పుడు.
ఇక్కడ ఒక మల్లి తోట ఉంది, చిన్నది, ఇంట్లో కోసమని మల్లి తోట పెట్టుకున్నారు. మల్లె మొక్కలు, మల్లె పూలు ఉన్నాయి. ఇది ఇక్కడ నుంచి ఇదిగోండి, ఈ పెంకుటిల్లు ముందు ఒక చెట్లు వేశారు, అరటి చెట్లు.
ఉన్నంత వరకు ఏం చేసి
ఇది గుడ్ల సావడే.
మనం ఎంత సంశోధన చేసినా మనకు లేదు.
ఇది కూడా చిన్న పాతకాలం మట్టి ఇల్లు. ఇది
అలాగే చూసారా ఫ్రెండ్స్,
పాత పొయ్యి. ఇది కట్టెలతో వండుతారు. ఇది ఇప్పుడైతే వంట వంట అయిపోయింది, వంట అయిపోయింది.
కట్టెలు కాదు, మామూలు పొయ్యి.
కర్రలతో వండుతారు ఇక్కడ. వంట అయిపోయిందంట. ఇది
రా రా రే.
అలాగే ఫ్రెండ్స్ ఇదిగో సీజను మీకు తెలిసిందే, నాగలి వీటితోనే దున్నుతారు.
నాగలి
మన గరువులని దున్నాలన్నా ఏ పంట అది చేయాలన్నా రైతులకి మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే ఇప్పుడు మామిడి పళ్ళు సీజన్ కదా ఫ్రెండ్స్, తాండ్ర కోసం చూసారా పాకం పెట్టారు.
ఇక్కడ పాకం పెట్టారు,
ఇదిగో తాండ్ర లైన్గా ఇది చేస్తున్నారు. సో ఇదేంటంటే ఈ మామిడి తాండ్రతో ఇది సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో అలా పెట్టుకుంటారు ఫ్రెండ్స్.
మామిడి తాండ్రి. ఇక ఇది కూడా ఒక గొడ్ల సావడి. ఇది పశువులు ఉంటాయి దీంట్లో.
అంతే తమ్ముడు, గుడ్డు సావుడే.
ఇది ఇక్కడ వాటి అరటి తోట వేశారు, ఇంటి ముందే అరటి తోట వేశారు. చెట్లు కూడా ఉన్నాయి. పెద్ద అరటి చెట్టు, అరటి తోటలో పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి.
నాకు ఏదైనా చేస్తారు
ఇది ఇది ఒక చిన్న పల్లెటూరు అరకు దగ్గర.
తమ్ముడు.
ఇది ఇప్పుడిప్పుడే ఇల్లు కడుతున్నారు, ఇంకా ఇంటి పని అవుతుంది. ఆ ఇల్లు తనదేనండి, ఇల్లు ఇల్లు తనదే, ఇప్పుడే కడుతున్నాడు.
అవుతుంది తమ్ముడు, నాదే అండి.
ఇంకా అది ఈ సంవత్సరం అయిపోతుంది ఆ ఇల్లు కూడా అయిపోతుంది.
ఈ సంవత్సరం అవుతుందో మరి చెప్పలేము మరి. ఆపి
ఇక్కడ పిల్లలందరూ వాలీబాల్ ఆడుతున్నారు. ఇదే విలేజ్లో ఇదే విలేజ్లో వాలీబాల్ ఆడుతున్నారు.
రానులే, లేరు కదా నేను.
చాలా బాగా ఆడుతున్నారు వాలీబాల్. ఇది ఫ్రెండ్స్, ఈ ఇది ఈ ఊరి పేరు ఊరి పేరు ఏంటి?
అరే రే రే
తోకవలస,
తోకవలస అంట ఈ ఊరి పేరు, తోకవలస, వర్ర తోకవలస అంటారంట.
వర్ర తోకవలస.
అరకులో ఉంటుంది ఇది.
తాత అవుతాడు రా. అదే
ఇదిగో పెద్ద నాటుకోడి పుంజు ఉంది ఇక్కడ.
వాడి పెద్ద మనిషి తాతాను తాత నీకు
ఒక కుక్క కూడా ఉంది. ఇది తోకవలస, అరకు దగ్గర తోకవలస గ్రామం, చిన్న పల్లెటూరు.
లేరా మీ తాతకి? ఓ మీ అత్తకి.